సికింద్రాబాద్ లోక్సభ ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉన్నారని చెప్పాలి. జనరల్గా రేవంత్ రెడ్డి గారు డమ్మీ క్యాండిడేట్లని పెట్టింది బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కే అని చెప్పి కొన్ని కామెంట్లు చేశారు. ఒకసారి ఈ నియోజకవర్గాన్ని ఎవరెవరు క్యాండిడేట్ ఉన్నారో ఒకసారి చూద్దాం. బీజేపీ నుంచి kishan reddy గారు, టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ నుంచి పద్మారావు గౌడ్ గారు అండ్ కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్ గారు, ఈ ముగ్గురు మధ్య ఇక్కడ పోటీ ఉంది. ఒకసారి ఈ క్యాండిడేట్ల విషయానికి వస్తే సరే కాసేపు bjp kishan reddy గారు సిట్టింగ్ ఎంపీ కాబట్టి ఆయన కాసేపు పక్కన పెడదాం. ఇక్కడ కాంగ్రెస్ ఎవరినైతే పెట్టిందో దానం నాగేందర్ గారు, ఈ దానం నాగేందర్ గారు యాక్చువల్గా ఖైరతాబాద్ ఎమ్మెల్యే. దానం నాగేందర్ గారు ఆల్రెడీ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే కూడా ఉన్నారు టీఆర్ఎస్ నుంచి. టీఆర్ఎస్ నుంచి గెలిచిన దానం నాగేందర్ గారు కాంగ్రెస్లోకి షిఫ్ట్ అయ్యారు. ఇప్పుడు ఆయన కాంగ్రెస్లోకి షిఫ్ట్ అయ్యి కాంగ్రెస్ నుంచి ఎంపీ అభ్యర్థిగా సికింద్రాబాద్ నుంచి పోటీ చేస్తున్నారు. కానీ ఈయన ఈయన ఆయన వ్యక్తిగతంగా పార్టీ మారారు, కానీ ఆయన గెలిచింది బీఆర్ఎస్ పైన. అఫీషియల్ కూడా ఆయన ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నట్టు లెక్క, అంటే ఇంకా స్పీకరు అవి జరగలేదు కాబట్టి ఆయన ఇంకా బీఆర్ఎస్, ఆయన వ్యక్తిగతంగా ఆయన కాంగ్రెస్ పార్టీ, దాంట్లో నో డౌట్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అక్కడి నుంచి సికింద్రాబాద్ నుంచి తనకి టికెట్ ఇచ్చింది. బొంతు రామ్మోహన్ గారు కూడా సికింద్రాబాద్ టికెట్ చాలా ప్రయత్నం చేశారు. బట్ కాంగ్రెస్ పార్టీ బొంతు రామ్మోహన్ గారు కూడా టికెట్ ఇవ్వలేదు. మళ్ళీ బొంతు రామ్మోహన్ గారు కూడా టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోంచి జంప్ అయ్యారు. ఆయన కూడా అక్కడ టికెట్ కోసమే జంప్ అయ్యారు యాక్చువల్గా. ఇది కాంగ్రెస్ పరిస్థితి. ఇకపోతే టి పద్మారావు గౌడ్ గారు సార్ ఆల్రెడీ సికింద్రాబాద్ ఎమ్మెల్యే, మళ్ళీ తనకి బీఆర్ఎస్ పార్టీ ఎంపీగా అవకాశము, పోటీ చేయమని అవకాశము, టికెట్ ఇచ్చింది సికింద్రాబాద్ లోక్సభ నుంచి. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే బీఆర్ఎస్లో కానీ కాంగ్రెస్లో కానీ వేరే క్యాండిడేట్స్ లేరా? ఆల్రెడీ వీళ్ళు ఎమ్మెల్యేలు, ఈ ఎమ్మెల్యేలకి ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు కార్యకర్తలు చాలామంది జెండాలు మోసి పనిచేసే కార్యకర్తలు చాలామంది ఉన్నారు, వాళ్ళకి టికెట్ ఇవ్వచ్చు. సరే వాళ్ళకు కూడా టికెట్ ఇవ్వద్దు. బొంతు రామ్మోహన్ గారికి కూడా టికెట్ ఇవ్వచ్చు, ఎక్కడి నుంచి? మన కాంగ్రెస్ పార్టీ నుంచి, ఆయనకి ఇవ్వలేదు. సరే ఇంకొక వ్యక్తికి కూడా ఇవ్వచ్చు, పద్మారావు గారి ప్లేస్లో వాళ్ళ అబ్బాయికి కూడా ఇవ్వచ్చు. ఒకవేళ సరే ఫ్యామిలీ రాజకీయాలు ఉంటాయి కాబట్టి వాళ్ళ అబ్బాయి కూడా ఇవ్వచ్చు. లేకపోతే ఇంక వేరే ఎవరికైనా టీఆర్ఎస్లో నార్మల్ కార్యకర్తలు చాలామంది పనిచేశారు, ఉద్యమకారులు కూడా ఉన్నారు, వాళ్ళు ఎవరికైనా టికెట్ ఇవ్వచ్చు. కానీ వీళ్ళు ఎవరికీ టికెట్ ఇవ్వలేదు. వీళ్ళు ఆల్రెడీ ఎమ్మెల్యేలుగా ఉన్న అభ్యర్థులకు మాత్రమే వీళ్ళు టికెట్ డిక్లేర్ చేశారు. ఏదో ఒక ప్రాతిపదికన డిక్లేర్ చేస్తుంటారు. ఐదర్ వాళ్ళు లోకల్గా స్ట్రాంగ్ ఉండవచ్చు, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉండవచ్చు, రకరకాల కారణాలు ఉండొచ్చు వాళ్ళకి టికెట్ ఇవ్వాల్సిన ఇచ్చే విషయంలో.
ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే, బీజేపీ గెలవలేదు అనుకుందాం, బీఆర్ఎస్ కాంగ్రెస్ గెలిచింది అనుకుందాం. ఇప్పుడు బీఆర్ఎస్ గెలిచినా కాంగ్రెస్ గెలిచినా వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ ఎమ్మెల్యేలుగా ఉన్నారు కాబట్టి వాళ్ళ ఎమ్మెల్యేల అభ్యర్థిత్వానికి రాజీనామా చేయాలి. ఏదైనా ఒకటే చూజ్ చేసుకోవాలి, ఐదర్ ఎమ్మెల్యే ఐదర్ ఎంపీ. ఇప్పుడు ఏమవుతుంది, ఈ ఇద్దరిలో ఎవరు గెలిచినా వాళ్ళు వాళ్ళ సభ్యత్వానికి మ్యాక్సిమం ఎమ్మెల్యేకు ఎంపీకు రిజైన్ చేస్తారు. ఈ రెండింటిలో దేనికి రిజైన్ చేసినా మళ్ళీ బై ఎలక్షన్స్ పెట్టాలి, ఆబ్వియస్లీ బై ఎలక్షన్స్ పెట్టాలి. మరి ఇప్పుడు ఇక్కడ ప్రజాసొమ్ము దుర్వినియోగం అయినట్టే కదా. ఏదే అభ్యర్థికి ఇస్తే అసలు ఏ ఇష్యూ లేదు, వీళ్ళకే ఇవ్వడం వల్ల ఎమ్మెల్యేలు ఎంపీగా పోటీ చేయ, ఎందుకంటే ఆల్రెడీ మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో ఎమ్మెల్యే గెలిచినప్పుడు వాళ్ళ అభ్యర్థిత్వానికి మల్కాజ్గిరి స్థానానికి రాజీనామా చేశారు ఆయన ఎంపీగా. అలాగే ఇప్పుడు వీళ్ళు కూడా ఏ ఎంపీగా గెలిస్తే ఎమ్మెల్యేగా రాజీనామా చేయాలి, గెలవకపోతే ఏ ఇష్యూ లేదు. కానీ ఒకళ్ళు గెలిస్తే మళ్ళీ ప్రజాసొమ్ము దుర్వినియోగం అయినట్టు కాదా ఇక్కడ? చూడండి, రాజకీయ నాయకులు వాళ్ళ బెనిఫిట్స్ కోసము ఏదైనా చేస్తారు, ఎలాంటి రూల్ అయినా మార్చుకొస్తారు. సో ఇదొక చిన్న ఎగ్జాంపుల్ అనిపించింది నాకు. ప్రజాస్వామ్య దుర్వినియోగం కాకూడదంటే ఎవరికి ఓటేయాలో ఆలోచించుకోండి. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.